హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన వీడియోలో సింపుల్ అండ్ ఈజీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. దొండకాయ ఉల్లికారం అండి. నా పద్ధతిలో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలో నోటికి కమ్మగా ఉండే ఈ దొండకాయ ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నంలో కానీ, చపాతీకి కానీ, జొన్న రొట్టెల్లో కానీ, దేంతో తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్కి కూడా ఏం అవసరం లేదు, ఇలా డైరెక్ట్గా కూడా కలుపుకొని తినొచ్చు, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యము, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందుగా పావు కేజీ దొండకాయలు అయితే తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక్కొక్క దొండకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్నాను అనమాట దొండకాయల్ని. ఈ దొండకాయల్లోకి కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా తర్వాత చేసుకుంటూ చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాను. నేను ఒక పది ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. మీరు ఎండుమిర్చి బదులు మిర్చి పౌడర్ కూడా వేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. ఎండుమిర్చి తీసేసిన తర్వాత ఇదే ఆయిల్లో ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. లో టు మీడియం ఫ్లేమ్ మీద ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలో two and half table spoon నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్లో ఈ దొండకాయ ముక్కల్ని రెండు భాగాలుగా చేసుకొని టూ టైమ్స్ ఫ్రై చేసుకోవాలి. అంటే ఆయిల్ కొంచెమే వేసుకున్నాను కదా, అందుకోసమని కొంచెం కొంచెంగా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. దొండకాయ బాగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. వేగిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుందాము. మిగతా దొండకాయ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా, దాంట్లో తగినంత సాల్ట్ అయితే వేసుకొని మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను ముందుగా. ఎందుకంటే ఎండుమిర్చి నలిగినాయి అనుకోండి, తర్వాత ఆనియన్స్ వేస్తే కొంచెం కచ్చా పచ్చాగా ఉండాలన్నమాట. అందువల్ల నేను ఆనియన్స్ వేయలేదు ముందు. ఇప్పుడు ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఈ ఆనియన్స్ కూడా వేసుకొని రెండు సార్లు మిక్సీని తిప్పుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుంది అనమాట. మరీ మెత్తగా ఉండాల్సిన అవసరం లేదు. ఈ దొండకాయలు కూడా వేగుతున్నాయి. ఇంకొక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ముందు వేయించి పెట్టుకున్న దొండకాయలను కూడా దీంట్లో వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఉంది కదా, దొండకాయలు వేయించగా మిగిలిన ఆయిల్లో పోపు దినుసులు అయితే వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని పోపు అంతా వేగిపోయింది కదా, మనం మిక్సీ పట్టుకున్న ఈ ఉల్లికారాన్ని అయితే దీంట్లో వేసుకుందాము. బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం కొంచెం సేపు ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్ ని, ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. టూ త్రీ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ లో ఫ్రై చేసుకుంటే కొంచెము ఇంకేమైనా పచ్చి ఉంటే ఆ పచ్చి అంతా పోతుంది అనమాట. ఆల్రెడీ కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు మనం ఈ దొండకాయ ముక్కలు అనేవి వేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ లో ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలి. అప్పుడే ఈ కారం అంతా కూడా ఈ పీసెస్కి పట్టి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత అయితే పెట్టుకుందాం. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ముక్కలకి బాగా పడుతుంది అనమాట ఈ ఉల్లికారం అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. రెడీ అయిపోయింది. చూసారుగా, వేడి వేడి దొండకాయ ఉల్లికారం అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కానీ చపాతీ, దోశ దేంతో తిన్నా కానీ చాలా కమ్మగా ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. నోటికి కారం కారంగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.